హలో ఫ్రెండ్స్, నమస్తే. పేదలకు కేంద్రంలో మోదీ సర్కార్ గుడ్ న్యూస్, అందరికీ పెన్షన్. పూర్తి వివరాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం త్వరలో అందరినీ కలుపుకుని కొత్త సార్వత్రిక పెన్షన్ పథకాన్ని ప్రవేశపెడుతుందని గత కొన్ని రోజులుగా నివేదికలు వస్తున్నాయి. అదే యూనివర్సల్ పెన్షన్ స్కీమ్. ఈ కొత్త పథకాన్ని యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ అని పిలుస్తారు. వృద్ధాప్యంలో పౌరులందరికీ ఆర్థిక భద్రత కల్పించడమే యూనివర్సల్ పెన్షన్ పథకం లక్ష్యం. ఈ పథకం ద్వారా జీతాలు పొందే ఉద్యోగులు, అసంఘటిత రంగంలోని కార్మికులు స్వయం ఉపాధి పొందుతున్నారు. గిగ్ కార్మికులు కూడా పెన్షన్ ప్రయోజనం పొందుతారు. ఈ ప్రాజెక్ట్ ఒక స్వచ్ఛంద ప్రాజెక్ట్ అవుతుంది. దీని అర్థం ఉద్యోగులు తమ ఇష్టానుసారం పాల్గొనవచ్చు. అయితే ప్రభుత్వం నుండి ఎటువంటి ఆర్థిక సహకారం ఉండదు. ఈ ప్రాజెక్ట్ కోసం కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రతిపాదన సిద్ధం చేయడం ప్రారంభించింది. ఇది అసంఘటిత రంగ కార్మికులకు, గిగ్ కార్మికులకు పెన్షన్ సౌకర్యాలు అందిస్తుంది. భారతదేశంలో వృద్ధుల సంఖ్య వేగంగా పెరుగుతుంది. ఇది సమాజం, ప్రభుత్వం రెండింటిపైన ప్రభావం చూపుతుంది. 2036 నాటికి 60 ఏళ్ళు పైబడిన వారి సంఖ్య 227 మిలియన్లకు చేరుకుంటుందని అంచనా. ఇది దేశం మొత్తం జనాభాలో 15% అవుతుంది. సార్వత్రిక పెన్షన్ పథకం వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత అందిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం అటల్ పెన్షన్ యోజన, ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన వంటి వివిధ పెన్షన్ పథకాలు అమలు చేస్తుంది. ఈ పథకాల కింద 60 సంవత్సరాల వయసు తర్వాత పెన్షన్ లభిస్తుంది. ఈ పథకం అసంఘటిత రంగం సహా అన్ని పౌరులకు కలుపుకుంటుంది. జీతం పొందే వ్యక్తులు, కార్మికులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు అందరూ ఈ పథకం కింద ప్రయోజనం పొందుతారు. ఈ పథకం వృద్ధాప్యంలో క్రమం తప్పకుండా ఆదాయం పొందేలా చేస్తుంది. ఇది వృద్ధులకు ఆర్థిక భద్రత అందిస్తుంది, ఆర్థిక ఇబ్బందులు నివారిస్తుంది. ఈ పెన్షన్ పథకం నమోదు వ్యక్తి ఎంపికపై ఆధారపడి ఉంటుంది. ఇది ప్రజలకు మరింత స్వేచ్ఛనిస్తుంది. ఇది ఒక స్వచ్ఛంద ప్రాజెక్ట్. దీని ద్వారా ప్రభుత్వం ఇప్పటికే ఉన్న పెన్షన్ పథకాలను ఒకే గోడ కిందకి తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. ఇది మరింత ఉపయోగకరంగా చేస్తుంది.